దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. రోడ్ నెంబర్ 3 కేపీహెచ్బిలో శ్రీ కంచి కామకోటి పీఠం వారి శ్రీ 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 చక్రాధిష్టాన కామాక్షి సమేత ఏకాంబరేశ్వర స్వామి ఆలయంలో శ్రీ గౌరీదేవి అవతారం అలంకరణ చేశారు. శ్రీ గౌరీదేవి ప్రాధాన్యత అందరికీ తెలుసు. పెళ్లి సమయంలో ప్రధానంగా గౌరీమాత పూజ చేయిస్తారు. గౌరీమాతకు ఎంతటి ప్రాధాన్యత ఉందంటే, గౌరీమాత పూజ చేసేటప్పుడు ఆ కన్య పూర్తిగా ప్రమాణ పూర్తిగా గౌరీమాత పూజ చేస్తూ, ఇంటిని వదిలేస్తున్నాను, కన్నవాళ్ళని ఉన్నవాళ్ళని అంటూ గోత్రనామాలతో సహా బంధువులను స్నేహితులను అందరిని వదిలేసి మరొక ఇంటికి వెళుతున్నాను. అక్కడ నేను ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నానో ఆయన ఎప్పుడూ కూడా జీవితంలో ఈమె నాకు తగినది కాదు అనే మాట రాకుండా కాపాడమ్మా అని గౌరీమాత పూజ చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. దేవాలయంలో జరుగుతున్న నిత్య పూజలు, నిత్య అలంకారాలకు శోభితమానంగా జరుగుతోంది. స్థానిక భక్తులు అశేషంగా ఇతర ప్రదేశాల నుండి సైతం ఇక్కడికి వచ్చి దర్శన భాగ్యం కలిగించుకుంటున్నారు.
పేరు పుష్పలత. నాకు ఈ అమ్మవారంటే చాలా ఇష్టం. మా ఇంట్లో విగ్రహం కూడా ఉంది. నేను ఎప్పటి నుంచో వేసుకోవాలనుకుంటున్నా. డైలీ నిత్య దీపం పెడతాను, కానీ మాల వేసుకునేకి నాకు కుదరలేదు. ఈసారి కంపల్సరీ వేసుకోవాలని వేసుకున్నాను. రోజు టెంపుల్కి వస్తాను. 9 డేస్ నవరాత్రులు చేస్తున్నాను. ఇంట్లోనే పీఠం పెట్టుకున్నాను. మా బాబు, మా పెద్ద కోడలు కూడా మాల వేసుకుంది. అందరం పాటిస్తున్నాము. మాల మాత్రం విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో తీస్తాము. ఈ అమ్మ అందరినీ కాపాడుతుంటుంది. నాకు ఫస్ట్ నుంచి చాలా అంటే చాలా ఇష్టం కనకదుర్గమ్మ తల్లి అంటే. నా పిల్లలు, నా మనవరాళ్ళు, మనవాళ్ళు అందరూ బాగుండాలని వేసుకున్నాను. నా పసుపు కుంకుమలు నిండు నూరేళ్ళు కాపాడుకుంటా ఉండాలి అని అమ్మ దయ చూపాలని మాల వేసుకున్నాను. రోడ్ నెంబర్ 3లో కామాక్షి టెంపుల్ ఉంది. ప్రతిరోజు వస్తాను టెంపుల్కి. ఉదయం సాయంత్రము అమ్మని దర్శనం చేసుకొని వెళ్తాను.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.